ప్రియమైనవార్లారా, మనుషులు ఇక సాధ్యం కాదు అని చేతులెత్తేసినప్పుడు, వైద్యశాస్త్రం ఇది అసాధ్యం అని తేల్చి చెప్పినప్పుడు ఒక అదృశ్య శక్తి జోక్యం చేసుకుంటే ఎలా ఉంటుంది? ఈ రాత్రి మనం వినబోయేది కేవలం ఒక కథ కాదు, అది ఒక సజీవ సాక్ష్యం. ప్రాణాంతకమైన కణితితో మృత్యువు అంచున నిలబడిన ఒక తల్లి ఒక్క రాత్రిలో కేవలం ఒకే ఒక్క ప్రార్థనతో ఆ మరణ శాసనాన్ని ఎలా చెరిపివేసిందో చూడబోతున్నాం. డాక్టర్లను సైతం ఆశ్చర్యపరిచిన ఆ అద్భుతం వెనుక ఉన్న ఆ రహస్యం ఏమిటి? ఇప్పుడు సాక్ష్యం పంచుకోవడానికి ఆ అద్భుతాన్ని స్వయంగా అనుభవించిన సహోదరి రూత్ మన ముందుకు వస్తున్నారు. దయచేసి ఆమె మాటల్లోనే వినండి.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి నా హృదయపూర్వకమైన స్తుతులు, ఘనతలు, మహిమ కలుగునుగాక. ఇక్కడ దైవ సన్నిధిలో కూర్చున్న ప్రియమైన సహోదర సహోదరీలందరికీ నా వందనాలు. నా పేరు రూత్. నేను కేరళ నుండి వచ్చాను. ఈరోజు నేను మీ ముందు నిలబడి ఉన్నానంటే అది డాక్టర్ల వైద్యం వల్ల కాదు, వారి గొప్ప చదువుల వల్ల కాదు. ఇది కేవలం ఒక్క వ్యక్తి చేసిన అద్భుతం. ఆయనే నా జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువు. నా జీవితంలో జరిగిన ఒక చేదు అనుభవాన్ని, ఆ తర్వాత నా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నేను ఇద్దరు పిల్లల తల్లిని. నా కుటుంబమే నా ప్రపంచం. కానీ గత కొన్ని నెలలుగా నా జీవితం నరకప్రాయమైంది. విపరీతమైన అలసట, బరువు తగ్గిపోవడం, ముఖ్యంగా నా ఛాతీలో ఒక మూల భరించలేని నొప్పి. ఆ నొప్పి చిన్నదేమీ కాదు. రాత్రిలు నన్ను నిద్రపోనిచ్చేది కాదు. నా ఊపిరిని బంధించినట్లుండేది. నా బలం మొత్తం పోయింది. భయపడుతూనే ఆస్పత్రికి వెళ్ళాము. డాక్టర్లు నన్ను పరీక్షించి ఎన్నో రకాల టెస్టులు చేశారు. ప్రతి రిపోర్ట్ వచ్చినప్పుడల్లా నా భర్త ముఖంలో భయం ఎక్కువయ్యేది. చివరికి ఒకరోజు డాక్టర్ గారు మమ్మల్ని పిలిచి చాలా సీరియస్గా ఇలా అన్నారు, అమ్మా, మీ ఎడమ ఊపిరితిత్తి దగ్గర ఒక పెద్ద కణితి ఉంది. ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంది. నా కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ట్యూమరా? ప్రాణాలకే ప్రమాదమా? నా గుండె వేగంగా కొట్టుకుంది. నా పిల్లల ముఖాలు నా కళ్ల ముందు మెదిలాయి. నేను ఏడుస్తూ అడిగాను, డాక్టర్ గారు, నన్ను ఎలాగైనా బ్రతికించండి, నా పిల్లలు చిన్నవారు. ఆయన నిస్సహాయంగా తల ఊపి ఇలా అన్నారు, మా ప్రయత్నం మేము చేస్తాం, రేపే ఆపరేషన్, కానీ మీరు బ్రతికి వస్తారని మేము గ్యారంటీ ఇవ్వలేము. ఆ మాటలు నా జీవితంలో చీకటిని నింపాయి. నేను చనిపోతానని నిర్ణయించుకున్నాను. ఆ రాత్రి ఆసుపత్రి గదిలో అది నా జీవితంలో అత్యంత భయంకరమైన రాత్రి. నా భర్త నిద్రపోతున్నాడు, కానీ నాకు కంటి మీద కునుకులేదు. రేపు ఆపరేషన్, నా పక్కన నా బైబిలుంది. దాన్ని తీసుకుని నా ఛాతికి హత్తుకుని ఏడ్చాను. తెల్లవారుజామున రెండు గంటలు కావచ్చు. వార్డు మొత్తం నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో మృత్యువు నా దగ్గరకు వస్తున్నట్లనిపించింది. అప్పుడు నేను ప్రార్థించడం మొదలుపెట్టాను. గట్టిగా కాదు, నా హృదయంలోని వేదన మొత్తం మాటలుగా బయటకు వచ్చింది. ఏసయ్యా, నాకు చాలా భయంగా ఉంది తండ్రి. మనుషులు నా చేతులు వదిలేశారు. నీకు అసాధ్యమన్నది ఏదీ లేదు కదా. దయచేసి ఒక్కసారి నన్ను తాకు తండ్రి. నీ ఒక్క స్పర్శ చాలు నా జీవితాన్ని మార్చడానికి. దివ్యమైన స్పర్శ. నేను కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఉండగానే అకస్మాత్తుగా ఒక వెచ్చని అనుభూతి. నా ఛాతీపై సరిగ్గా ఆ కణితి ఉన్న స్థలంలో ఒక వెచ్చని మెత్తని చెయ్యి పడినట్లనిపించింది. నేను ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. చుట్టూ ఎవ్వరూ లేరు. కాని ఆ వెచ్చదనం పోలేదు. అది ఒక అగ్ని ప్రవాహంలా నా శరీరం మొత్తం పాకింది. నా ఒళ్ళు దేవుని శక్తితో వణకడం మొదలుపెట్టింది. నాకు అర్థమైంది, అది నా దేవుని మహిమగలిగిన హస్తం. ఆ వెచ్చదనంలో నా భయం మొత్తం పారిపోయింది. అద్భుతం జరిగిన సమయం. మరుసటి రోజు ఉదయం ఆపరేషన్కు ముందు చివరి స్కాన్ తీశారు. స్కాన్ చేస్తున్న టెక్నీషియన్ కంగారు పడ్డాడు. డాక్టర్లు వచ్చారు. వారు పాత రిపోర్ట్లు చూస్తున్నారు, కొత్త స్కాన్ చూస్తున్నారు. డాక్టర్ గారు బిగ్గరగా అడిగారు, కణితి ఎప్పడా? నిన్న రాత్రి వరకు స్పష్టంగా ఉంది కదా. వారు పదే పదే స్కాన్లు చేశారు, ఎంఆర్ఐ చేశారు. కానీ ఫలితం ఒక్కటే, ఆ పెద్ద కణితి పూర్తిగా కనుమరుగయింది. డాక్టర్లు షాక్ అయ్యారు. వైద్యపరంగా దీనికి వివరణ లేదు అని చెప్పారు. వారు నా దగ్గరకు వచ్చి, అమ్మా, ఆపరేషన్ చేయడానికి అక్కడ ఏమీ లేదు, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు అన్నారు. నేను నవ్వుతో వారితో అన్నాను, డాక్టర్ గారు, నా డాక్టర్లు కాదు, నా దేవుడు నన్ను రక్షించాడు. యేసు నన్ను తాకారు, అందుకే అది మాయమైంది. ఆ సాయంత్రమే నేను ఆస్పత్రి నుండి ఇంటికి వచ్చాను. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క మందు బిల లేకుండా, పరిపూర్ణ ఆరోగ్యంతో. సహోదర సహోదరిలారా, ఈరోజు నేను నిలబడి ఉన్నానంటే నా దేవుడు సజీవుడు అనడానికి ఇదే సాక్ష్యం. మీ జీవితంలో ఎన్ని అసాధ్యమైన పరిస్థితులు ఉన్నా, డాక్టర్లు చేతులెత్తేసినా, మనుషులు వదిలేసినా, మీరు ఒక్కటే ప్రార్థించండి, ప్రభూ నన్ను తాకండి. ఆయన ఒక్క స్పర్శ చాలు మీ జీవితాన్ని క్షణాల్లో మార్చేయడానికి. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక.